శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. srichakra peetham rampally. శ్రీ బగళాముఖి వైభవము. ఈ సకల చరాచర జగత్తును సృష్టించి పాలించి లయము చేసే శక్తి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఉంది. వారి శక్తి స్వరూపాలు సరస్వతి, లక్ష్మి, గౌరీ. ఈ శక్తి స్వరూపాలను శాసించే శక్తి శ్రీ మహాత్రిపుర సుందరి. కాలానుగుణంగా దుష్ట సంహారం కోసము జగన్మాత తన తేజోరూపములో అనేక అనేక అవతారాలను, స్వరూపాలను సృష్టించి అనుగ్రహిస్తుంది. అట్టి మహిమాన్వితమైన రూపాలే అష్టమాతృకలు. కాళీ, తార, చిన్నమస్త, త్రిపుర భైరవి, షోడశి, ధూమావతి, బగళ, రాజశ్యామల, కమలాత్మిక. ఇటువంటి శక్తి స్వరూపాలే కాకుండా దుర్గా, చండీ, బాల, వారాహి వంటి అనేక స్వరూపిణిగా జగన్మాత మనలను పోషించి రక్షణ కల్పిస్తుంది. ఉపాసనా మార్గములో దశమహావిద్యలు అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నాయి. దశమహావిద్యాదేవతల ఉత్పత్తి. దక్ష ప్రజాపతి యజ్ఞము చేసిన సమయములో శివద్వేషి కావడం వల్ల పార్వతి శివులను ఆహ్వానించకపోవడం, అందువల్ల దాక్షాయిని తన తండ్రి నిర్వహిస్తున్న యజ్ఞానికి వెళ్ళి వద్దామని శివునితో పలుకగా శివుడు వారించినా వినకుండా దక్ష యజ్ఞవాటికకు బయలుదేరింది. యజ్ఞస్థలములో దాక్షాయిని ఎవరు కూడా పలకరించకపోవడముతో కలత చెంది తన భర్త చెప్పినా వినకుండా వచ్చినందుకు తిరిగి వెళ్ళలేక తనను తాను యజ్ఞగుండములో అర్పించుకుంది. ఆ విషయము తెలిసిన పరమేశ్వరుడు మహోగ్రుడై తన జటాజూటములో నుండి ఒక వెంట్రుకను భూమి మీద గట్టిగా తట్టడముతో మహోగ్ర రూపము ఉద్భవించింది. ఆ రూపమే వీరభద్ర రూపము. ఆ మహోగ్ర వీరభద్రుడు క్షణాల్లో దక్షవాటికను ధ్వంసం చేయడము జరిగింది. అతని క్రోధాగ్ని నుండి భద్రకాళి రూపం ఉద్భవించింది. ఆ భద్రకాళి స్వరూపము చూసి బ్రహ్మ విష్ణు రుద్రులు కంపించారు. భద్రకాళి స్వరూపము చూస్తుండగానే కైలాసము చేరుకుంది. శివుడు ఆ రూపాన్ని చూసి బెంబేలెత్తిపోగా అప్పుడు భద్రకాళి, భయపడవలసిన అవసరం లేదు, సతీదేవి యొక్క శక్తి స్వరూపాలు 10 రూపాలుగా సృష్టించి దశదిక్కులలో రక్షణగా ఉంచడం జరిగింది. ఆ 10 రూపాలే దశమహావిద్యలు. ఈ విద్యలే పైన చెప్పిన కాళ్యాది విద్యలు. దశమహావిద్యా సాధన వల్ల అష్టసిద్ధులు, ఇహపర మోక్షములు పొందవచ్చు. దశమహావిద్యల్లో 8వ విద్య శ్రీ బగళాముఖి.
మధ్యే సుధాబ్దిమణిమండపరత్నవేద్యాం సింహాసనోపరిగతాం పరిపీతవర్ణాం పీతాంబరాభరణమాల్యవిభూషితాంగీం దేవీం భజామి ధృతముద్గరవైరిజింహాం. సుధాసింధు మధ్య భాగములో మణులతో నిర్మితమైన మంటపము మధ్య భాగములో రత్నమయమైన సింహాసనంపై ఆసీనురాలై పసుపు పచ్చని బంగారు వర్ణములో వెలుగుతూ పసుపు పచ్చని వస్త్రములు, పసుపు పచ్చని పూలమాలలు ధరించి ద్విభుజయై కుడి చేతిలో గద, ఎడమ చేతిలో శత్రువు యొక్క నాలుకను పట్టి లాగుతూ పీతాంబరిగా స్తుతి చేయబడుతున్న దేవత శ్రీ బగళాముఖి.